9:30కి వెళ్ళిపోదాం అన్నాడు. టైం ఇప్పుడు ఆల్మోస్ట్ 12 అవుతుంది. ఆల్మోస్ట్ 12 అవుతుంది.
పోయిందమ్మ నన్నొదిలి
నన్ను వదిలి ఇంకోళ్ళతో కదిలి.
అందమైన ఓ చిన్నది ఎన్నాళ్ళైనా
ఆ పాటను కోని చేసిందే మనీష్, పాటను కోని చేసిందే మనీష్.
నా ముద్దు పేరు పెట్టుకున్న సాతిరెడ్డి, నే ముట్టుకుంటే భగ్గుమంది.
నమ్మ నన్నొదిలి ఇంకొల్లత కదిలి, లత కదిలి.
ఇలాచి, లవంగా, చెక్క, యాలకలు.
గంతే గంతే.
అన్న బిర్యానీ చేస్తున్నావా అన్న?
అంతే.
అన్న బిర్యానీ చేస్తున్నావా అన్న?
కొట్టు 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 మామ, ముంతా కొట్టు మామ.
ఓన్లీ మూడే లైన్లు వచ్చినారు, ఓన్లీ మూడే లైన్లు వచ్చినారు.
లైన్లో వాడతావా? లైన్లో వాడతావా? అన్నా సీసీ కెమెరా చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా. Hello friends, welcome back to my channel Telugu vlogger Manish. Song recording అందమైన ఓ చిన్నది ఆ సాంగ్. సో ఇప్పుడు రికార్డింగ్ అయితే అన్న చేయబోతున్నాడు, మీకు చూపిస్తే అన్నతో మాట్లాడదాము, అన్న కూడా వాడతాడు. సో మీరు పాత వీడియోస్ అన్నీ మంచిగా లైక్ చేస్తున్నారు, ఇట్లనే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా నా ఛానల్లో మంచి మంచి వీడియోస్ వస్తాయి. చలో ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేద్దాం. చలో. సో ఫ్రెండ్స్, ఇగో సాంగ్ రికార్డింగ్కి 9:30కి వెళ్ళిపోదాం అన్నాడు. టైం ఇప్పుడు ఆల్మోస్ట్ 12 అవుతుంది. ఆల్మోస్ట్ 12 అవుతుంది. భయ్యా వాళ్ళు ఇంటికి కాడికి వచ్చి ఆల్మోస్ట్ 10-15 మినిట్స్ అవుతుంది. కాల్ వెయిటింగ్ వస్తుంది, కానీ కాల్ వెయిటింగ్ వస్తుంది, లిఫ్ట్ చేస్తలేడు. వస్తున్నా వస్తున్నా అంటుండు. 15 నిమిషాలు అవుతుంది.
ఫ్రెండ్స్, ఇది నా కాపీ రైట్స్. నా సాంగ్ని ఈరోజు పాడడానికి పోతున్నాం. సాంగ్ ఒకసారి వినిపిస్తా, సాంగ్ మర్చిపోయి ఉంటారు. అందమైన ఓ చిన్నది ఎన్నాళ్ళైనా ఉంటానన్నది, పోయిందమ్మ
ఎన్నాళ్ళైనా ఉంటానన్నది
నన్ను వదిలి ఇంకోళ్ళతో కదిలి.
నన్నొదిలి
అందమైన ఓ చిన్నది ఎన్నాళ్ళైనా
ఎగసి పడే కెరటం లాగా గాలికి ఎగిరే గాలిపటంలా.
పడే కెరటం లాగా గాలికి.
అసలు ఇక్కడికి వచ్చినాకనే మనీషే, కానీ ఇప్పుడు స్టూడియో పోతున్నాం, మనీషిని పెట్టుకుని ఎట్లా పడుతున్నాయి ఆ పాట ఇది.
ఇగో సాంగ్ షూట్కి షూట్ అంటారా, సాంగ్ రికార్డింగ్ పోతున్నాము.
ఏ నేను వాడేస్తా.
సో అన్న పాడతాడు. అజ్జన్న అజ్జన్న
ఆగురి. అందమైన ఓ చిన్నది ఎన్న,
అన్న అద్దన్న అజ్జన్నతోడు కూడా నేను పాడిపిస్తా అంతే.
అజ్జన్న కూడా వాడతాడు.
అజ్జన్న కూడా పాడతాడు, నేనుంటే వాడాడు. ఏమంటానా
నేను కళ్ళకు గంతలు కట్టుకొని పాడతా
ఫుల్ టైం పాస్. జయంతన నవీన మీద చచ్చిపోతాడు ఈరోజు.
ఇప్పుడు.
అంతేనా?
సో అదే సంగతి. మేము అన్న వెళ్ళిపోయిందా అన్న అది?
అది రైట్ ఎక్కడా నాది?
ఏం రైట్?
అదే
ఇక్కడ ఉంటుంది పాట.
వాటర్ ట్యాంక్ వెళ్ళిపోయింది వాటర్ ట్యాంక్.
వెళ్ళిపోయింది ఆల్రెడీ. సో వీడియోలో వాడి రోడ్ మర్చిపోయి రోడ్ వెళ్ళిపోయినాం.
వెళ్ళిపోయిన మెటీరియల్ ఏమో అర్థమైతలేదు, స్ట్రైట్ వెళ్ళిపోవాలి ఇప్పుడు బండ్లో కూడా మంచి. ఏమంటావు అన్నా?
ఆ పాటను కూనీ చేసిందే Manish, పాటను కూనీ చేసిందే Manish.
నా ముద్దు పేరు పెట్టుకున్న సాతిరెడ్డి, నే ముట్టుకుంటే భగ్గుమంది
మంచిగా మంచిగా ఉన్నా లేదు.
ఏ లేదు, నేను మంచిగా వాడతా నేను సాంగ్.
ఆ పాట
ఫస్ట్ మనీషే స్టార్ట్ చేసింది దాన్ని.
స్టార్ట్ చేసింది మనీషే. అది
మంచిగా ఉన్న మమ్మల్ని దాన్ని కూని కూని చేసి ఆగం చేసింది మనిషి.
అంతే అంతే
కనీసం చరణం కూడా పాడలేకపోతాను.
ఫర్ షూర్.
అన్నా, నువ్వు వాడాను ఇప్పుడు, నేనేమన్నా
అందమైన ఓ చిన్నది ఎన్నాళ్ళైనా ఉంటానన్నది, పోయిందమ్మ నన్ను వదిలి ఇంకొల్లత కదిలి లొత కదిలి.
ఏదో ఏదో ఇరికిందా మధ్యలో.
అంటే కొంచెం బ్రీత్ తీసుకోకుండా డైరెక్ట్ పాడినా పాడు అంటే అట్లా.
అన్న సింగరు, ఫ్యూచర్ సింగర్
లేదు లేదు, ఈరోజు వాడతాడు, ఎట్లయినా పాట వాడించడు.
అన్న
ఈరోజు
సింగర్ని కామెడీ
కథ
ఖచ్చితంగా 2 లైన్లు వాడిస్తా.
అదే అదే అది the matter. So ఇప్పుడైతే మేము స్టార్ట్ అయినాం.
ఫ్రెండ్స్. అసలు ఇదే మాట చెప్తే ఇంట్లో లవంగాలు అవి ఇవి వేసుకుని నీళ్ళు ఇట్లా గొంతు మొత్తం క్లీన్ చేసుకున్నట్టు.
అమ్మని
అలా తీసుకుందాం అన్న, షాప్లో తీసుకుందాం అన్న.
అంతేనా? తీసుకుందాం.
ఏం కావాలా? ఇలాచి, లవంగా, చెక్క, యాలకలు.
గంతే గంతే అంతే.
అన్న బిర్యానీ చేస్తున్నాం అన్న, అన్న బిర్యానీ చేస్తున్నాం అన్న.
కొట్టు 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 మామ, ముంతా కొట్టు మామ.
బిర్యానీ కాదు, గొంతు క్లీన్ చేసుకుంటా. సో అంతే ఫ్రెండ్స్, మన గొంతు
ఏందో అర్ధ కిలో బాస్మతి రైస్ చేస్తే
అయిపోతుంది, బిర్యానీ అయిపోతుంది. సో ఫ్రెండ్స్ గెట్ రెడీ, స్టూడియోకి వెళ్ళి
స్టూడియోకి వెళ్ళి అన్న అజ్జాన అజర్ కొట్టేస్తాడు.
స్టూడియోకి వెళ్ళి
సో గాయస్ ఇగో ఇప్పుడే స్టూడియోకి అయితే వచ్చినాము. ఇగో అజ్జానా పాడడానికి రెడీ ఉన్నావా?
మూడు లైన్లు నాయే, ఓన్లీ మూడే లైన్లు వచ్చినారు, ఓన్లీ మూడే లైన్లు వచ్చినారు.
ఓన్లీ మూడే లైన్లు వాడతావా? లైన్లు వాడతావా? అంతేనా?
అది కామెడీ కూడా ఒకటే వాడు ఇట్లాంటి అది కామెడీ అయిపోతుంది నెక్స్ట్.
అదొకటే వాడతావా? సో ఫైనల్గా ఇగో జయంత్ అన్న స్టూడియోకి అయితే వచ్చినాము. సో లోపల పోయిన తర్వాత మళ్ళీ అన్న వాళ్ళతో మాట్లాడదాం. అన్న పాడింది చూపిస్తా అన్న, నువ్వు పాడింది మొత్తం చూపిస్తా అన్న మన వ్యూవర్స్కి, ఓకేనా? చలో. సో అన్న వెళ్తుండు, జయంత్ అన్న రెడీ ఉండు, పాటలు పాడతాను
మొయినాబాద్ ఫామ్ హౌస్లు ఉన్నాయి.
అన్న. సీసీ కెమెరా చూస్తుడు కదా, చూస్తుడు కదా.
ఊరుందా మొయినాబాద్ కమాన్ వస్తుందా? కమాన్లకి లోపలికి పోయినాక. నమస్తే సార్, షేక్ బాషా
అన్నా నమస్తే
అన్న, అజ్జన్న
అజ్జన్న.
ఆయన.
చూడొచ్చు అన్న అద్భుతమైన పాట పాడుతుండు. తిప్పాడు తిప్పు. హాయ్ చెప్పన్న.
హాయ్.
ఒక పాట పాడన్న ఒకటి, ఇప్పుడు వాడింది వాడు ఒకసారి.
హనుమంత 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 శ్రీరామ నామమే జగమంత. హనుమంత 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 శ్రీరామ నామమే జగమంత.
జయంత నాకు ఒకసారి ఓవేసుకోరి. ఓ
ఆగా అన్న కూడా అనుకుంటాడు.
బెట్టింగ్
ఆగా ఆగా ఏమంటాడు అన్న?
గాయస్ చూస్తున్నారు కదా, జయంతన కూడా మనతో ఫాలో అయిపోయాడు. జయంతన లింక్ బయోలో ఉంది, జాయిన్ అయిపోండి.
జయంతన గ్యాంగ్ లీడర్.
రమ్మి ఆడండి, గెలుచుకోండి. ఈ నోట్లో పక్కన కొత్తగా స్టార్ట్ అవుతుంది నోడు.
అన్న ప్లే చేయవా?
చెప్పు అన్న. అన్న వాడతాడు ఇప్పుడు.
పాడ.
అందమైన ఓ చిన్నది ఎన్నాళ్ళైనా ఉంటానన్నది, పోయిందమ్మ నన్నది ఇంకల్లత కదిలి, ఎగసి పడే కెరటంలాగా గాలికెగిరే గాలిపటంలా.
ఎన్నాళ్ళైనా ఉంటానన్నది పోయిందమ్మ నన్నుదిలి ఇంకొల్లతో కదలి ఎగసిపడే కెరటంలాగా గాలికి గిరగా.
అన్నా నువ్వు వాడన్న ఇప్పుడు.
అదే ఒకసారి ఏమైంది, అన్నకు నోరు తిరగలే. అదేంది లైన్, అది గాలికి ఎగిరే గాలి పటంలా, అది లైను. అన్నేం పాడిండు, గాలికి ఎరిగే గాలి పటం.
గాలికి ఎరిగే
ఏ పెద్ద కామెడీ, ఎప్పుడు పాడినా అదే ఇక.
అదే వస్తుంది. ఇంకా మూడే లైన్లు వస్తాయి అన్న కన్నా. నెక్స్ట్ వాడనా
ఇక నేను ఫస్ట్ మూలే
ఊగిపోయా తను ఊపిన ఉయ్యాలలో, ఎంతో తేలిపోయా తను చూపిన ఈ ప్రేమలో, తనే నానే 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 నానా నానా కట్టి గుండెన గాలికి విసిరేసిందమ్మా,
భయ్యా సాంగ్ అన్న. నెక్స్ట్ వాడు
అందుకోలేని ఆకాశానికి విసిరేసిందమ్మా.
నేను పాడితే వేరే తీరు ఉంటుంది. ఇంకా
అన్న. నెక్స్ట్ లైన్లు పాడిపియాల అజ్జన్నతోటి.
ఇది బాగుంటుంది అన్న. ఇది
అన్న పాడాను ఒకసారి పాడు.
కెమెరామ్యాన్ ఫోకస్ కరో.
ఫోకస్ కర్రు
గిలాయా నీపై ఊహించిన ఆశలు కదలా మారాయా, అనుకోలేదే నేను గుండెను గిరివేస్తావని, ఎలా నిన్ను నన్ను కలిపాడో దేవునికే తెలియదేమో, నువ్వు నన్ను
మొత్తం అన్నతో వాడిపోయాలి. ఎట్లుంటుంది ఇప్పుడు అన్న? ఒక 10 రోజులు పడుతుంది ఆ రికార్డింగ్కి.
జయంత్ అన్న తలుచుకుంటే అయిపోతుంది.
జయంత్ అన్న కాదు పాడాల్సింది నువ్వన్నా.
నేను పాడే
మీ అన్న బయటికి పంటాడు.
రికార్డింగ్ అయితే స్టార్ట్ అయింది. ఇప్పుడు అర్జన వాడుతున్నాం, మెల్లపోయి అన్నని చూపిస్తాము. సో 9:30కి అనుకున్నాం మార్నింగ్, ఇప్పుడు టైం ఆల్మోస్ట్ ఈవినింగ్ 5:30 అవుతుంది. ఇప్పుడు సాంగ్ రికార్డింగ్ అయితే స్టార్ట్ అయింది. సో ఇప్పుడు మీకు చూపిస్తాను.
అయ్యో అయ్యో, నిజంగా వాడినా?
అన్నా ఇంకా స్టార్ట్ చేయలేరా? నేను పాట పాడుతున్నాను కదా, నేను తీసుకొని వచ్చిన రికార్డింగ్ చేసుకుంటా.
ఈడ నేను మాత్రమే వచ్చేది.
ఇంకొల్లతో కదలి ఎగసిపడే కెరటం లాగా గాలికి ఎగిరే.
ఎగసి పడే కెరటంలాగా గాలికి ఎగిరే గాలి పటంలా.
అన్నా నెక్స్ట్ పాడన్నా దాని తర్వాత
సో అందమైన ఓ చిన్నది
మళ్ళీ వచ్చిందన్నా. ఏందన్నా ఎన్నాళ్ళైనా.
ఫ్రెండ్స్ ని మంచిగా వాడతా కానీ మనిషి ముందర నుండి ఖరాబ్ చేస్తున్నాను.
అన్నా
ఎందుకు రాను అట్లా చేస్తున్నావు?
నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు? నువ్వు కూడా నవ్వుతలే
ఆ మూడు లైన్లు నాయి, చరణం నాది.
అన్నా, నువ్వే వాడన్నా. అన్నా నీకే నా సాంగ్, సరేనా?
అందమైన ఓ చిన్నది ఎన్నాళ్ళైనా ఉంటానన్నది, పోయిందమ్మ నన్నొదిలి ఇంకొల్లత కదిలి. అరే గ్యాప్ తీసుకో.
సో గైస్ ఫైనల్గా సాంగ్ రికార్డింగ్ అయితే స్టార్ట్ అయింది.
Manish
ఇదిగో అన్న అయితే పాడుతుంటే చూపిస్తాను మీకు.
ఓ చిన్నది ఎన్నాళ్ళైనా ఉంటానన్నది, పోయిందమ్మ నన్నొదిలి ఇంకొల్లతో కదలి, ఎగసిపడే కెరటంలాగా గాలికెగిరే గాలిపటంలా ఎంతో ఊగిపోయా తను ఊపిన ఉయ్యాలలో అన్నం పెట్టే వాడినయ్యానా దేవుడా. ఏ జూదములోడాడో నా ప్రేమను అమ్మాడో.
సో ఫైనల్గా రికార్డింగ్ అయితే అయిపోయింది.
అన్న ఇగో బీట్ వస్తుందా?
అన్న
అందమైన.
మనోవ్రతం పాటించిన మనం తింటున్నానే.